వీడియోనేనా? దీన్ని వాటర్ కలపన్న చూపిస్తుండే, ఇక్కడే చూపిస్తుండు. బాగా ముదిరిపోయింది. సరుపు ద్రావణం అండి ఇది.
కనిపిస్తున్నాయండి పురుగులు.
చచ్చిపోద్ది. వాటర్ అక్కడ నిలబడదు కాబట్టి మనం వాటర్
రెండు చచ్చిపోయినాయి.
చచ్చిపోతాయి. అంటే కొంచెం ముదిరి కాబట్టి టైం పట్టిద్ది, బట్ చచ్చిపోతాయి. మెల్లగట్ట వెనక్కి వెళ్ళు. మీరు కూడా ఇటు రండి కాంతమ్మ గారు. ఓకేనా? చనిపోద్దని అంటే నీకు డెమో ముందు నీకు అర్థమైందా? అంటే సరుపుకి చనిపోద్దా లేదా అని ఒక అవగాహన. అంటే ముదురుది ఏంటంటే కొంచెంసేపు కదిలిద్ది, ముదురు కాకుండా ఏదైతే ఏదైతే లేదుందో ఏమన్నా చనిపోద్ది.
ఆహారం తీసుకు ఆ తర్వాత మేత మేదిక
కొంచెం వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్నది ఏంటంటే కొంచెం టైం తీసుకొని చనిపోద్ది. అందుకని ఏంటంటే మువ్వలు ఎప్పుడు కూడా ఇదిగో ఇలా తడిసేటట్టు పోసుకోవాలి. ఓకేనా?
నూనె నిండాలయ్యా.
అలా మువ్వ నిండేటట్టు తడిసేటట్టు పోసుకోవాలి. అప్పుడు ఏమైందంటే మువ్వ లోపలికి వెళ్ళి ఆ తడిసి పురుగు చనిపోద్ది. ఓకేనా? మనం ఇప్పుడు డైరెక్ట్ కలిపాం కాబట్టి కొంచెం త్వరగా చచ్చిపోయింది. మువ్వ లోపల పోసింది కొంచెం టైం తీసుకొని చనిపోద్ది. ఓకేనా?
అది పోసారు మీరు సొంత మనిషిలాగా పోపించుకొని పేర్చుకోండి.
ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తోంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.